ఈరోజు ఇందిరా చౌక్ వేదికగా మరి తెలంగాణ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు, ఉత్తమ పార్లమెంట్ అవార్డు గ్రహీత ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్క గారి ఆధ్వర్యంలో మరి అసెంబ్లీలో మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహ ఏర్పాటు సాధనకే ఈరోజు దీక్షను చేపట్టడం జరిగింది. మరి కల్వకుంట్ల కవితక్క గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో అనేక సామాజిక ఉద్యమాలు తెరపైకి వచ్చి విజయాలను ఖాతాలో వేసుకున్నటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మరి ఈ పక్షంలోనే కల్వకుంట్ల కవితక్క గారి 2014, 2019లో మరి బీజేపీ ప్రభుత్వం వారి మేనిఫెస్టోలో మహిళలకు 33% రిజర్వేషన్లు ఇచ్చి వాళ్ళకు అవకాశాలు కల్పిస్తామన్న సంగతిని మరి గుర్తు చేస్తూ కవితక్క గారు జాతీయ స్థాయిలో మరి మహిళలకు చట్టసభల్లో 33% బిల్లుల కొరకు జాతీయ స్థాయి ఢిల్లీ వేదికగా పోరాటాలు చేసినటువంటి సంగతికి మరి ఆ విజయం మరి మన తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ కూడా ఆ విషయంలో బిల్లును ఆమోదించి మరి పార్లమెంటుకు పంపడం జరిగింది. మరి ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం 2023 ఎన్నికల్లో బీసీ డిక్లరేషన్ను అమలు చేసి అధికారంలోకి వస్తే అమలు చేస్తామన్న విషయం చెప్పడం జరిగింది. అధికారంలోకి వచ్చి సంవత్సరం దాటిన తర్వాత కూడా కాంగ్రెస్ ప్రభుత్వం బీసీ డిక్లరేషన్ను అమలు చేయకపోవడంతో కల్వకుంట్ల కవితక్క గారు మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 33 జిల్లాల్లో మరి అన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ కులాలతో రౌండ్ టేబుల్ సమావేశాలను నిర్వహించి మరి అక్కడ కొన్ని తీర్మానాలను రూపొందించడం జరిగింది. మరి ఆ తీర్మానాలు ఏమిటంటే మరి చట్టసభల్లో, అసెంబ్లీలో విద్యా, ఉద్యోగ, రాజకీయ అంశాలకు సంబంధించి మూడు వేరువేరుగా బిల్లులను ప్రవేశపెట్టి 42%తో బిల్లులను ప్రవేశపెట్టి మరి వాటిని అసెంబ్లీ ఆమోదించే వరకు పోరాటం చేసినటువంటి ఘనత కల్వకుంట్ల కవితక్క గారిది అని చెప్పి దిగ్విజయంగా చెప్తా ఉన్నాం. మరి దాని తర్వాత మరి రాష్ట్రంలో ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సెక్రటేరియట్ ముందు తెలంగాణకు మరి జాతీయ స్థాయిలో పెద్ద కీర్తి ప్రతిష్టలు పొందినటువంటి రాజీవ్ గాంధీ విగ్రహాన్ని అయితే సెక్రటేరియట్ ముందు పెట్టిరు. కానీ మరి ఈరోజు అసెంబ్లీలో మరి ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహాన్ని పెట్టడానికి నువ్వు ఎందుకు వెనకడుగు వేస్తా ఉన్నావు అని చెప్పి ఈరోజు మేము స్పష్టంగా డిమాండ్ చేస్తున్నాం. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ ఓట్లతో గెలిచినటువంటి మీరు, మీ ఎమ్మెల్యేలు మరి ఈరోజు అసెంబ్లీలో మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహాన్ని పెట్టడానికి ఎందుకు వెనకడుగు వేస్తున్నారని చెప్పి మేము పాలమూరు యూనివర్సిటీ విద్యార్థుల పక్షాన మేము మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు అసెంబ్లీలో మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం పెట్టేంత వరకు కల్వకుంట్ల కవితక్క గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పి తెలియజేస్తూ, మీరు విగ్రహాన్ని ఏర్పాటు చేయకపోతే దేశంలో జాతీయ స్థాయిలో కవితక్క గారి నాయకత్వంలో మరి అక్కకు సైనికులుగా మేమందరం పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పి తెలియజేస్తూ జై తెలంగాణ, జై పూలే, జై మహాత్మా గాంధీ.
అసెంబ్లీలో మహాత్మా జ్యోతిబా గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని ఈరోజు ఇందిరా పార్కు వద్ద తెలంగాణ జాగృతి మరియు పూలే ఫ్రంట్ ఆధ్వర్యంలో మరి దీక్షా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర నలుమూలల అన్ని జిల్లాల నుండి కూడా వివిధ కుల సంఘాల నాయకులు మరి ప్రతినిధులు కూడా ఈరోజు హాజరై ప్రతి ఒక్కరు కూడా తూచా తప్పకుండా 10 గంటలకు ప్రారంభించినటువంటి దీక్ష 4 గంటల వరకు కూడా ఒక్క మనిషి కూడా కదలకుండా అకుంఠిత దీక్షతోని మరి యొక్క జ్యోతిరావు పూలే గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసే విధంగా అంత బలంగా ఇక్కడ ఉన్నటువంటి సబ్బండ కులాలు కూడా కోరుతా ఉన్నాయి. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని మరి జాగృతి అధ్యక్షురాలు శ్రీమతి కల్వకుంట్ల మరి కవిత గారి నేతృత్వంలో మేమంతా కూడా ఆమె నాయకత్వాన్ని బలపరుస్తూ మరి ఖచ్చితంగా రేపు ఏప్రిల్ 11వ తేదీన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి యొక్క జ్యోతిబా పూలే గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసే విధంగా నిర్ణయం తీసుకుంటాడని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాం. లేని ఏడలా ఇలాంటి ప్రోగ్రాంలను, ఇలాంటి కార్యక్రమాలను, నిరసన కార్యక్రమాలను మరింత బలోపేతం చేసి ఖచ్చితంగా ఆ యొక్క విగ్రహాన్ని అసెంబ్లీలో ఏర్పాటు చేసే విధంగా ఒత్తిడి చేస్తామని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
ఈరోజు అసెంబ్లీలో సామాజిక ఉద్యమకారుడు, బహుజన వీరుడు అయినటువంటి పూలే విగ్రహాన్ని అసెంబ్లీలో ఏర్పాటు చేయాలనే ఒక డిమాండ్తో ఈరోజు ఇందిరా పార్క్ దగ్గర తెలంగాణ జాగృతి అలాగే యునైటెడ్ పూలే ఫ్రంట్ ఆధ్వర్యంలో ధర్నా దీక్ష చేయడం జరిగింది. ఈ సమావేశానికి కవితక్క గారు విచ్చేసి భారీ సక్సెస్ జరిగింది ప్రోగ్రాం. ఈ మా డిమాండ్లు ఏంటంటే మెయిన్గా అసెంబ్లీలో పూలే ఇంతకుముందు అయితే ఏదైతే అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టాలని డిమాండ్ చేసి సక్సెస్ అయినామో అదేవిధంగా పూలే గారి విగ్రహం అక్కడ అందులో ఏర్పాటు చేసి ఆయన ఏదైతే ఈ సొసైటీకి సమాజానికి అందించిండో, ఆయన భావాల్ని ఈ సమాజ సంక్షేమం కోసం ఏ విధంగా వెలిబుచ్చిండో ఆ ఆదర్శ భావాలన్నీ కూడా పాలసీ మేకింగ్లో ఇమిడి ఉండాలనే ఆ భావాలన్నీ కూడా ఆదర్శాలన్నీ కూడా ఇమిడి ఉండాలి. వారు కలలు కన్నటువంటి రాజ్యం కోసం ఈ ఆదర్శ భావాల కోసం ఈ పాలసీ మేకింగ్ అనేది ఉండాలి అనే విధంగా ఒకటి గుర్తొచ్చే విధంగా ఎవరైతే అసెంబ్లీలో శాసనసభ్యులు ఉంటారో, పార్లమెంట్లో పార్లమెంట్ మెంబర్స్ ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈయన యొక్క ఆదర్శ భావాలు గుర్తొచ్చి సమాజ సంక్షేమానికి పాటుపడాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ధర్నా మెయిన్గా డిమాండ్ చేస్తున్నది ఏంటంటే ఏదైతే రాజ్యాంగ ఫలాలు ఏవైతే ఉన్నాయో, స్వేచ్ఛ, సమానత్వం, సభ్రత్వం ఏదైతే ఉందో అదంతా కూడా అట్టడుగు వర్గాలకి, గ్రామీణ పేదలకి, ఆదివాసులకి, గిరిజన తండాలో ఉన్నటువంటి అందరికీ కూడా అందాలనే మెయిన్ డిమాండ్తో, అలాగే మహిళలు ఎవరైతే ఇన్నేళ్ల నుండి అనేక వివక్షతలు, అనేక మత గ్రంథాలు కావచ్చు, అనేక సామాజిక మనుధర్మం శాస్త్రం వంటి గ్రంథాలు కావచ్చు, ఆ గ్రంథాల వల్ల అణిచివేయబడ్డటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో ఆ మహిళల చైతన్యం రాజకీయ హక్కుల సాధన కోసం, సామాజిక హక్కుల సాధన కోసం కూడా ఈ వేదిక డిమాండ్ చేసింది. అలాగే అనేక ఉద్యమాల నేపథ్యంలో ఈ ఉద్యమాలు చేస్తూ వస్తున్న క్రమంలో ఒక సాంస్కృతిక పునర్జీవనం కోసం, సాంస్కృతిక విప్లవం సాధించడం కోసం ఏర్పడేటువంటి మా జాగృతి, తెలంగాణ జాగృతి కవితక్క గారు ఏర్పాటు చేయడం జరిగింది. అది అనేక పరిణామాలు పరిణమిస్తూ ఈరోజు అనేక సామాజిక అంశాల మీద, ఆత్మగౌరవ అంశాల మీద, అలాగే రాజకీయ హక్కుల సాధన మీద కూడా పోరాడడం జరుగుతూ ఉన్నది. ఈ దక్కన్ పీఠభూమి నుంచి ఒక బలంగా బీసీల వాయిస్ గొంతును వినిపిస్తున్నటువంటి ఏకైక నాయకురాలు ఈ ప్రాంతంలో జయలలిత గారి తర్వాత మళ్ళీ కవితక్క గారే ఉన్నారు. ఆ కవితక్క గారి ఆశయం కోసం మేమంతా ఆమె వెనకాల ఎల్లప్పటికీ ఆమె ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా మేము సిద్ధంగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాము. ఈరోజు అదేవిధంగా బీసీల కోసం, బీసీ మహిళల కోసం మహిళా రిజర్వేషన్స్లో సబ్ కోటా కూడా డిమాండ్ చేయడం జరిగింది కవితక్క గారు. సబ్ కోటా ఏంటంటే మహిళా రిజర్వేషన్స్లో బీసీలకు కూడా రిజర్వేషన్ కావాలనే డిమాండ్ను కూడా ఆమె వెలివించడం జరిగింది. ఒక వేరే కులం అయినప్పటికీ కూడా బీసీల కోసం ఇంత తపన పడ్డం అనేది మా అందరికీ కవితక్క గారిలో నచ్చినటువంటి ఒక విశాల దృక్పథానికి సంబంధించినటువంటి విషయం. ఇది ఇలాంటి లక్షణాలు వేరే పార్టీలో, కాంగ్రెస్ పార్టీలో కానీ బీజేపీ పార్టీలో కానీ ఏ ఒక్క నాయకులకు కానీ నాయకురాళ్ళకు కానీ ఎవరికన్నా ఉన్నాయా అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాము ఈరోజు. ఎందుకంటే అంత గొప్ప విశాల హృదయం ఉన్నటువంటి అన్ని సమస్యల మీద స్పందించే గొప్ప నాయకురాలు కవితక్క గారు. అలాగే ఈ దేశంలో మాయావతి గారు కావచ్చు, మమతా బెనర్జీ గారు కావచ్చు, జయలలిత గారు కావచ్చు, వాళ్ళందరి తర్వాత కూడా అంత గొప్ప పేరు ప్రఖ్యాతలు సంపాదించినటువంటి మా కవితక్క గారి ఆధ్వర్యంలో మేము 17 ఏళ్ల పాటు పనిచేయడం అనేది కూడా ఒక మహిళా నాయకత్వాన్ని బలపరచడం అనేది కూడా మా అందరికీ ఆనందంగా ఉన్నది. ఎందుకంటే మహిళల కోసం, బీసీల కోసమే కాకుండా ఈ డిమాండ్లన్నీ కూడా ఏదో ఒక కులానికో, ఒక మతానికో, ఒక వర్ణానికో, ఒక వర్గానికో సంబంధించినవి కాదు. అంబేద్కర్ గారు అన్ని విషయాల మీద ఆలోచన చేసినట్టుగా, అంబేద్కర్ గారు అన్నిటి మీద మాట్లాడినట్టుగా, అన్ని సమస్యల్ని తన సమస్యలుగా ఒక వికలాంగుల గురించి మాట్లాడిండు, బాలల హక్కుల గురించి మాట్లాడిండు, బీసీ హక్కుల గురించి మాట్లాడిండు, ఎస్సీ ఎస్టీల గురించి మాట్లాడిండు, గిరిజనుల గురించి, ఆదివాసుల గురించి, అనేక వర్గాల గురించి, అనేక వర్ణాల గురించి, అనేక లింగ అంటే ఆడవాళ్ళ గురించి కావచ్చు, మగవాళ్ళ గురించి కావచ్చు, అనేక మంది అట్టడుగు వర్గాల కోసం, ఆయన హక్కుల కోసం ఆ రోజు రాజ్యాంగాన్ని పొందుపరిచిండు. ఆ రాజ్యాంగ ఫలాల కోసం, ఒక సమానత్వం కోసం ఈరోజు మేము పోరాడుతూ ఉన్నాము. ఇలాంటి క్రమంలో కవితక్క గారు ఎవరని చెప్పి, బీసీ డిమాండ్లు ఏమంటున్నామని చెప్పి ఎవడన్నా కనుక అంటే వాని ఒళ్ళు చింతపండు చేసి చౌరస్తాలో కేజీల చొప్పున అమ్ముతాం, అది గ్యారంటీ. ఎందుకంటే మా కోసం నిలబడే వాళ్ళే లేరంటే, మా కోసం మాట్లాడే వాళ్ళే లేరంటే మీరు ఎగతాళి చేయడం ఏంది? ఆడవాళ్ళ పెత్తనం బోడి పెత్తనం అని, లేకపోతే ఇంకా అనేక నానుళ్ళు ఉండే. కానీ ఈరోజు అబలయని దేశమును కబలించ తలపడిన పరరాజులకు స్త్రీల పటుశౌర్యమును చూపి రాజ్యతంత్రము నడిపారా తెలంగాణ రాణి రుద్రమదేవిరా అన్నంత కీర్తింపబడే అంత ఘనకార్యాన్ని, ఘనతను అనేక ఉద్యమాల ద్వారా, పోరాటాల ద్వారా, అనేక విజయాల ద్వారా ఈరోజు నిరూపిస్తూ ఉన్నారు కవితక్క గారు. అలాంటి క్రమంలో ఈరోజు మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇదే కాకుండా అస్తవ్యస్తమైనటువంటి ఈ పరిపాలన కూడా మాకు ఏం నచ్చట్లేదు. అందరినీ ఇండ్లు కూల్చడం, కొంపలార్చడం, లేకపోతే పర్యావరణాన్ని సమతుల్యతను దెబ్బతీస్తూ వన్యప్రాణుల్ని అనవసరంగా వాటి ఆవాసాల్ని కూడా చెదరగొట్టడం, విధ్వంసం సృష్టించడమే ఈరోజు రేవంత్ రెడ్డి చేస్తూ ఉన్నాడు. ఈ కాంగ్రెస్ పరిపాలనలో ఈ ఇంత దుర్మార్గమైన పరిపాలన ఎక్కడ లేదు. అందరి కొంపలార్చడం, వన్యప్రాణులను చంపడం, బయటకు వచ్చి కుక్కలు బిక్క తింటా ఉన్నాయి. ఈరోజు వన్యప్రాణుల్ని మేము డిమాండ్ చేస్తున్నాం, కొడుకల్లారా, వన్యప్రాణులు ఏవేవైతున్నాయో జాతీయ పక్షి నెమలి కానుండి మొదలు పెడితే జింకలు, దుప్పులు, లేడి, ఇంకా మిగతా పక్షులన్నిటి బాధ్యత కూడా కొండా సురేఖ గారు అటవీ శాఖ మంత్రిగా ఉన్నారు. కొండా సురేఖ గారు బాధ్యత తీసుకోవాలి. మంత్రులందరూ కూడా ఈ జీవులన్నింటినీ కూడా హెచ్సిలో ఉన్నటువంటి వన్యప్రాణుల్ని, జాతీయ పక్షుల్ని, మిగతా పక్షుల్ని అన్నింటినీ కూడా దత్తత తీసుకోవాలి. లేకపోతే ఒక్కొక్కరిని వెంట పడతాం, ఒళ్ళు చింతపండు చేస్తామని చెప్పి డిమాండ్ చేస్తూ.
అసెంబ్లీలో మహాత్మా జ్యోతిరావు గారి పూలే విగ్రహం ఏర్పాటు చేయాలని కవితక్క డిమాండ్ చేస్తూ ఈరోజు ఇక్కడ దీక్ష చేపట్టింది ధర్నా చౌక్ దగ్గర. ఎందుకు అనంటే మహాత్మా జ్యోతిరావు పూలే ఒక సమాజానికి చెందిన నాయకుడు ఒక అట్లయితే కాదు. ఎందుకంటే ఆయన వల్ల ఎంతోమంది ఈరోజు చదువుకున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురువు అన్నట్టు మనందరికీ గురువు మహాత్మా జ్యోతిరావు పూలే. తన సొంత భార్యకు విద్యాబోధన చేసి మొట్టమొదటి మహిళ పంతురాలుగా చేసి ఎంతోమంది మహిళలు ఈరోజు సావిత్రిబాయి పూలే వల్ల చదువుకున్నారు. అటువంటి మహనీయుడిని విగ్రహాన్ని ఈరోజు అసెంబ్లీలో ఏర్పాటు చేయడం వల్ల ఎంతో మందికి స్ఫూర్తినిస్తుంది. అక్కడ వెళ్ళంగానే అందరూ ఆ మహనీయుడిని దర్శించుకోగానే మన ముందు తరాలకు కూడా తెలుస్తుంది, ఒక మెసేజ్ అందుతుంది. జ్యోతిరావు పూలే అంటే ఎవరు, రేపటి మేము గుర్తుంచుకున్నాము, మా పిల్లలకు చెప్పుకున్నాం, కానీ మళ్ళీ వాళ్ళ తరాలకు చెప్పుకోవడానికి మహాత్మారావు జ్యోతి పూలే అంటే ఎవరు అని చెప్పుకోవడానికి కూడా ఉండాలి. అటువంటి విగ్రహం ఏర్పాటు చేస్తే సమాజానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి మహాత్మారావు జ్యోతి పూలే విగ్రహాన్ని అసెంబ్లీలో ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాను.
మేము పెద్దపల్లి జిల్లా నుండి అఖిల గాండ్ల తెలుగుల సంక్షేమ సంఘం యువజన జిల్లా అధ్యక్షునిగా బొల్లం భూమేష్ నా పేరు. నేను ఈరోజు పూలే విగ్రహ సాధన దీక్షకు బీసీ సంఘం సభ్యుల్లో భాగంగా ఇక్కడికి రావడం జరిగింది. నేను గత 20 సంవత్సరాల తెలంగాణ జాగృతిలో కవితక్క వెంటే నేను పనిచేస్తూ వివిధ విభాగాల్లో అధ్యక్షునిగా పనిచేశాను. ఈరోజు ఇక్కడ పూలే యొక్క విగ్రహ ఆవిష్కరణ అసెంబ్లీలో ఏర్పాటు చేయాల్సిన ఆవశ్యకత ఎంతో ఉంది. ఎందుకంటే ఏ నాయకుడు అసెంబ్లీకి వెళ్ళినా కూడా అక్కడ పూలే విగ్రహం కనబడితే బీసీలు కనబడ్డట్టే. ఖచ్చితంగా పూలే గారి విగ్రహాన్ని అసెంబ్లీలో ఏర్పాటు చేయాలి. అదేవిధంగా బీసీల యొక్క కులగణన అంతా తప్పుల తడకగా చేసి ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము దాన్ని తుంగలో దొక్కే ప్రయత్నం చేస్తుంది. అది ఎట్టి పరిస్థితుల్లో కూడా జరగనివ్వం. మేము బీసీలమంతా ఏకమై చిన్న సన్నకారు బీసీలు అందరం కూడా కుల వృత్తులు చేసుకొని బతికే వాళ్ళం. ఇప్పుడు కుల వృత్తులంతా కూడా అంతరించిపోయేటువంటి పరిస్థితి వచ్చింది. ముఖ్యంగా మా కుల వృత్తి నూనె తీసేటటువంటి గానుగ వృత్తి. గానుగతో నూనె తీసి మేము సమాజానికి ఒక ఆరోగ్యకరమైన నూనెను అందించేటటువంటి కుల వృత్తిలో ఉన్నాము. అటువంటి కుల వృత్తి కూడా ఈరోజు తగ్గిపోయి ఫిల్టరైజ్డ్ నూనెలు వచ్చి ఇలా చాలామంది ఆరోగ్యాల మీద దెబ్బతీస్తున్నాయి. చాలామంది యువకులు హార్ట్ అటాక్లకు గురవుతున్నారు. ఇటువంటి విధానాలు అంటే కుల వృత్తులు అన్నీ కూడా మళ్ళీ ముందుకు రావాలి. కుల వృత్తుల్లో భాగంగా ప్రతి ఒక్క కుల వృత్తిని ముందుకు తీసుకెళ్ళి వారి వారి శాఖలో రిజర్వేషన్లు ఏర్పాటు చేసి వాళ్ళ కుల వృత్తికి తగ్గట్టుగా అమౌంట్ కేటాయించి రిజర్వేషన్లు కేటాయిస్తే అన్ని బీసీ సంఘాలు కూడా బీసీ కులాలు కూడా ముందుకు వస్తాయి, ఆర్థికంగా కూడా ముందుకెళ్తాయి. కాబట్టి ఈరోజు ఇక్కడికి ఈ యొక్క దీక్షలో భాగం చేసినందుకు తెలంగాణ జాగృతి వ్యవస్థాపకులకు కల్వకుంట్ల కవిత గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై తెలంగాణ, జై బీసీ.
ఈరోజు మా కవితక్క ఆధ్వర్యంలో అంటే పూలే విగ్రహము అసెంబ్లీ ఎదురుట పెట్టాలని చెప్పేసి మార్నింగ్ మేము 11 గంటల నుంచి 4 గంటల వరకు దీక్ష మీద కూర్చున్నాము. ఇది రేవంత్ రెడ్డి నెక్స్ట్ అసెంబ్లీలో మాట్లాడేటప్పుడు అక్కడ విగ్రహం పెట్టాలని చెప్పేసి 13 తారీఖు ఉన్నది కాబట్టి ఆ రోజు వరకు మీరు డిసిషన్ తీసుకొని అక్కడ పెట్టాలి. అంటే ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా మెడలు వంచి అక్క ఇదే ఉద్యమం చేసి దీక్ష మీద కూర్చొని బాపు అంటే మన బిఆర్ అంబేద్కర్ విగ్రహం పెట్టించిండ్రు. కాబట్టి ఈరోజు మేమందరం ఏంటంటే బీసీలకు న్యాయం జరగాలని చెప్పేసి మొన్న రేవంత్ రెడ్డి అంటారు కదా, తెలంగాణలో బీసీకి 42% రిజర్వేషన్ అని చెప్పి ఢిల్లీలో పోయి కూర్చున్నారు జంతర్ మంతర్ దగ్గర. ఇవన్నీ ఏమంటారు కదా, మర్మన్న తల్లి చూపించినట్టు అక్కడ పోయి కూర్చుండు, ఆ తెలంగాణలో ప్లేస్ లేనట్టు అక్కడ పోయి కూర్చొని మాట్లాడి, మళ్ళీ తెలుగులో మాట్లాడితే అక్కడ హిందీ మళ్ళీ ఇంగ్లీష్ మా ఉన్న వాళ్ళకు ఏం అర్థమైందో మాకు తెలియదు. రాహుల్ గాంధీ వస్తాడు వస్తాడు అని చెప్పి కూర్చోబెట్టిండు. రాహుల్ గాంధీ కూడా బీసీ కాదు కాబట్టి ఇది మోదీ, రాహుల్ మళ్ళంటే కాంగ్రెస్, బీజేపీ కలిసి బీసీలను గొంతు నొక్కడానికి చూస్తున్నారు ఈరోజు కూడా. కానీ చెప్పడం మాత్రం బీసీలకు న్యాయం చేస్తామంటున్నారు. కానీ అది అంటారు కదా, ఈరోజు బీసీలు ఒకటి కళ్ళు తెరిచి అంటే తెలుసుకునేది ఏంటంటే మనకు అన్యాయం జరుగుతుంది, బీసీల రాజ్యాధికారాన్ని ఇంకా అణిచివేస్తున్నారు, అర్థమైందా? అణిచివేసి ఈరోజు మళ్ళీ మా కవితక్క ఆధ్వర్యంలో ఖచ్చితంగా మళ్ళీ మా అంటారు కదా పూలే విగ్రహం పెట్టమని చెప్పేసి మేము అంటున్నాం. ఇది గల్లీ నుంచి ఢిల్లీ వరకు పోయే వరకు వదిలిపెట్టము, బీసీ రిజర్వేషన్ అయ్యే వరకు వదిలిపెట్టేది లేదు. రేవంత్ రెడ్డి చేసే దుర్మార్గమైన ఈ తెలంగాణలో ఈరోజు ఒక నిదర్శనము. మేము 1000 మంది దాకా కూర్చొని అక్కకు అంటారు కదా, మేము ప్రతి ఒక్కరము మాకు ఈరోజు ఎట్లా ఉన్నదంటే బీసీ కాకున్నా తన మాకు వచ్చి సపోర్ట్ చేస్తుంది. ఈరోజు మంచి మంచి నాయకులు అసుంటిది పెద్ద పెద్ద వాళ్ళు మొగోళ్ళైనా చెప్తున్నాను కదా, ప్రతి ఒక్కరికి కవితక్క మీద ఒక అంటారు కదా, ఈమెకి ఏమి ఉన్నదో ఏమో మళ్ళీ బీసీలకు సపోర్ట్ చేస్తుందని. కానీ మాకు ఒక శక్తి రూపంలో ఆమె వచ్చి ఈరోజు బీసీలకు సపోర్ట్ చేస్తుంది. మా అదృష్టంగా భావిస్తున్నాం. ఒక మహిళగా చరిత్రలో నిలిచిపోతుంది కవితక్క. అదొక్కటి మాత్రము మేము ఈరోజు సావిత్రిబాయి పూలే ఎట్లయితే ఉన్నదో ఆమెను ఎట్లయితే తలుచుకుంటున్నామో నెక్స్ట్ జనరేషను మా కవితక్కతోని మేమున్నందుకు మా అదృష్టంగా భావిస్తున్నాము. ఈరోజు కవితక్క ఆధ్వర్యంలో చేసినాము. ఖచ్చితంగా పూలే విగ్రహము అసెంబ్లీలో పెట్టాలి, రేవంత్ రెడ్డి వదిలిపెట్టేది లేదు. జై తెలంగాణ.
ఈరోజు ఇందిరా పార్క్ సాక్షిగా ఈరోజు అసెంబ్లీలో జ్యోతిరావు పూలే విగ్రహాన్ని ఆవిష్కరించాలని కవితక్క గారు ఈరోజు విగ్రహ సాధన దీక్ష ఈరోజు చేయడం జరిగింది. ఎందుకంటే జ్యోతిరావు పూలే అనే వ్యక్తి ఒక జ్ఞానవంతుడు. జ్ఞానం చదువుకుంటేనే ఈ సమాజంలో అసమానతలు, సమస్యలపైన ప్రశ్నించగలుగుతాము. మనం చదువుకుంటేనే జ్ఞానం వస్తుందని చెప్పినటువంటి గొప్ప వ్యక్తి జ్యోతిరావు పూలే. కాబట్టి ఈరోజు బసమతుల కోసం, అదేవిధంగా సమాజంలో రుగ్మతల కోసం, స్త్రీల విద్య కోసం కష్టపడేటువంటి జ్యోతిరావు పూలే యొక్క ఆశయ సాధన ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ఆ మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి బీసీ డిక్లరేషన్, కామ్రేడ్ డిక్లరేషన్ అమలు చేయాలని ఈరోజు సంవత్సర కాలంలో ఈరోజు కవితక్క గారు తెలంగాణ రాష్ట్రంలో మొత్తం బీసీ రౌండ్ టేబుల్ సమావేశాలు పెట్టి బీసీ సంఘాల నాయకులందరినీ సమావేశం పెట్టి, అదేవిధంగా బీసీ రిజర్వేషన్లు కూడా ఈరోజు ఇందిరా పార్క్ కాడ పెద్ద బహిరంగ సభ పెట్టి ఈరోజు బీసీల హక్కుల కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తి ఎవరంటే కవితక్క గారు. ఈరోజు ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మీరు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు బీసీల జనాభాను గత ప్రభుత్వంలో 56% ఉన్నటువంటి బీసీ జనాభాను ఈరోజు 45% తీసుకువచ్చి బీసీల తీవ్ర అన్యాయం చేస్తున్నాం.
రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం, వినమ్రంతో వినయంతో మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. రేపు జ్యోతిబా పూలే జన్మదినం రోజున మీరు అసెంబ్లీలో విగ్రహం పెడతామని ప్రకటన చేయవలసిందిగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. మేము వినమ్రంతో, మంచి మాటతో, మంచి మనసుతో మేము విన్నవిస్తున్నాం. కానీ మీరు అడిగితే కానీ అమ్మ అన్నం పెట్టదన్నట్టు మీరు ఇంకా కాలయాపన చేసి కాంగ్రెస్ అంటేనే కాలయాపన అనే విధంగా మీరు చేసినట్టయితే రాబోయే కాలంలో మీరు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ బిడ్డలమైనటువంటి మా యొక్క మీరు మనోభావాలను దెబ్బతీసి మరి ఈ ప్రభుత్వాన్ని నడిపినట్టయితే మేము ఉద్యమిస్తే మరి మీరు మా ఉద్యమాన్ని మీరు తట్టుకోలేరు. కాబట్టి మేము రాష్ట్ర ప్రభుత్వానికి వినమ్రంగా విన్నవిస్తున్నాము, మీరు జ్యోతిబా పూలే జన్మదినం వరకు మీరు విగ్రహాన్ని అసెంబ్లీలో పెట్టాలని గట్టిగా కోరుచున్నాం. ఆ రోజు మరి అసెంబ్లీలో అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టించినటువంటి కవితక్క గారి ఆధ్వర్యంలో మరి అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టించినటువంటి వాళ్ళమైనాము. బీసీల బిడ్డల కోసం, సబండ వర్గాల కోసం 42% రిజర్వేషన్ కావాలంటే మరి ఆ రోజు ముందుగా ఉద్యమించినటువంటి ఎంతోమంది ఉన్నా మరి కవితక్క గారి గళం కూడా తోడై మరి 42% ప్రభుత్వాన్ని మెడలు వంచి తెచ్చినటువంటి తెలంగాణ జాగృతి రాబోయే కాలంలో పూలే విగ్రహం పెట్టే వరకు కూడా మేము నిద్రపోమని తెలియజేస్తున్నాం. అదేవిధంగా రేపు ఏప్రిల్ 14వ తేదీన మహనీయుడు అంబేద్కర్ గారు 125 అడుగుల ఎత్తున్నటువంటి విగ్రహాన్ని మీరు పోయిన సంవత్సరం కూడా నిర్లక్ష్యంగా మీరు వ్యవహరించి తనకు స్మరించకుండా ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చే రేవంత్ రెడ్డి, తీట మాటల రేవంత్ రెడ్డి, మరి మీరు ఈ సంవత్సరం మరి అంబేద్కర్ విగ్రహాన్ని మీరు స్మరించకుంటే పూలదండలు వేసి అక్కడ మా ప్రజలకు, మా సబండ వర్గాలకు మీరు దర్శనం ఇవ్వకుండా మరి విగ్రహాన్ని పూజించినట్లయితే మరి సబండ వర్గాలు తిరుగుబాటు చేస్తాం. మరి ఆ రోజు మీరు మీ ప్రభుత్వం ఎక్కడ తలదాచుకుంటుందో జాగ్రత్తగా ఉండదని చెప్తున్నాం. 14వ తేదీ నాడు మహనీయుని మంచిగా స్మరించుకొని మన భారతదేశ జాతి గౌరవాన్ని నిలపాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకి మేము ఒక సూటి ప్రశ్నిస్తున్నాము ఈ వేదిక నుండి, ఇందిరా పార్క్ వేదిక నుండి. బీసీ బిల్లు మీరు బీసీల మీద మీ వైఖరి ఏంది? బీసీల మీద మీ వైఖరి ఏంది? బీసీలను ఎందుకు మోసం చేస్తున్నారు? రాష్ట్రంలో రెడ్డి రాజ్యం వచ్చింది. రాష్ట్రంలో రెడ్డి రాజ్యం తీసుకొచ్చి బీసీలను దొక్కాలనే ఒక కార్యక్రమానికి ముఖ్యమంత్రి ఈ రకమైన కార్యక్రమాలు చేస్తున్నాడు. ఇందిరా పార్క్ వేదికగా గౌరవ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత గారు ఇవాళ దీక్షా కార్యక్రమం చేపట్టిర్రు. ఈ దీక్షా కార్యక్రమంలో అనేక బీసీ వర్గాలు, యునైటెడ్ ఫ్రంట్ ఫూలే, ఎన్నో వర్గాలు, బీసీ వర్గాలు, అన్ని వర్గాలు కూడా ఆమెకు మద్దతుగా తెలపనీకి మేము వచ్చాము. మాది సిద్ధి.
అంటే గత 10 ఏళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వం బీసీలను అణచివేసిందని కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తున్నారు.
బీసీలను అణిచివేసిందంటే అప్పుడున్న ప్రభుత్వాలు మనకి అప్పుడు బీఆర్ఎస్ పార్టీకి సహకరించలేవు. అప్పుడున్న కేంద్ర ప్రభుత్వం కానీ బీఆర్ఎస్ పార్టీకి సహకరించలేవు. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ సహకరించక వీళ్ళు కాంగ్రెస్ను బీజేపీ ఇద్దరు కుమ్మక్కై బీఆర్ఎస్ పార్టీ మీద దాడికి ఇండైరెక్ట్గా దాడికి చేస్తున్నారు. జనాలకు కూడా అర్థమైంది, తేటతెల్లం అయిపోయింది. బీసీలకి ఏం చేయలేరని బీఆర్ఎస్ పార్టీ చెప్తున్నారు. కానీ ఒకానొక సందర్భాలల్లో ఈయన ముఖ్యమంత్రి అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ప్రత్యక్షంగా వాళ్ళకి ఏం చేయకపోయినా కూడా పరోక్షంగా అనేక మన స్థానిక సంస్థల ఎన్నికలు కానీ మార్కెట్ కమిటీ ఎన్నికలలో కానీ బీసీలకి తగిన ప్రాధాన్యం ఇచ్చిండు ఆయన.
10 ఏళ్ళు విగ్రహం పెట్టకుండా, పూలే విగ్రహం పెట్టకుండా ఇప్పుడు డ్రామాలు ఆడుతున్నారు, కొత్త డ్రామా తెర మీద తీసుకొచ్చారు.
10 ఏళ్ళప్పుడు అప్పుడు అడగలేము, ఇప్పుడు అడుగుతున్నాం కదా. ఇప్పుడున్న ప్రభుత్వం పెట్టచ్చు కదా. ఇప్పుడు అప్పుడు అడగలేము, అప్పుడు మా ప్రభుత్వమే ఉన్నది కాబట్టి మేము అడగలేము. ఇప్పుడు అడుగుతున్నాం, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. అప్పుడు అంబేద్కర్ గురించి కొట్లాడినాం, పెట్టిర్రు, అంత పెద్ద విగ్రహం పెట్టిర్రు. ఇప్పుడు మనం అడుగుతున్నాం కదా, బీసీ మన పూలే విగ్రహం పెట్టమని అసెంబ్లీలో అడుగుతున్నాం, ఇప్పుడు పెట్టమని చెప్పండి.
నా పేరు సంజీవ్ నాయక్, సేవాలాల్ సేన వ్యవస్థాపక అధ్యక్షుడిని. ఈరోజు పూలే విగ్రహ సాధన దీక్ష అసెంబ్లీలో పెట్టాలనే ఒక డిమాండ్ తోటి కవిత గారి నాయకత్వంలో యునైటెడ్ పూలే ఫ్రంట్, అదే మాదిరిగా జాగృతి ఆధ్వర్యంలో చేస్తున్నటువంటి దీక్షకు పూర్తి సంఘీభావాన్ని ప్రకటన చేస్తూ ఉన్నాం. వాస్తవానికి జ్యోతిబా పూలే విగ్రహం పెట్టడం అనేది సమస్త ప్రజానికి అందరినీ గౌరవించినట్టు, మరి ముఖ్యంగా ఆనాడు మహిళలకు సంబంధించి ఆఖరికి అగ్రకులాలకు సంబంధించిన వాళ్ళ ఇళ్లలో కూడా మహిళలకు విద్యాబుద్ధులను మొట్టమొదటిగా జీవం పోసినటువంటి సావిత్రిబాయి పూలే, జ్యోతిరావు పూలే గారి ఒక ఆశయ సాధనను తీసుకుపోవాలంటే ఈ భారతదేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు, అగ్రకులాలకు సంబంధించిన పేదవాళ్ళు, అగ్రకుల మహిళలకు సంబంధించిన అన్ని హక్కుల గురించి ఆనాడే గలమెత్తినటువంటి జ్యోతిబా పూలే విగ్రహాన్ని పెట్టడం అనేది ఇది సమస్త ప్రజలు హర్షించదగ్గ విషయం. దీన్ని ఏ రాజకీయ కోణంతో చూసినా అది మూర్ఖత్వం అవుతుంది. అదే అనుకుంటే రాజకీయ పార్టీలకు సంబంధం ఉండి ఏ అవసరం లేకున్నా, ఎవరి అక్కరకు లేకున్నా, ఈ తెలంగాణకు సంబంధం లేకున్నా రాజీవ్ గాంధీ గారి లాంటి విగ్రహాలను పెట్టి హడావుడి చేసినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వం నిజంగా బీసీల పట్ల, అణగారిన వర్గాల పట్ల, ఈ దేశంలో మహిళల పట్ల మొట్టమొదటి గొంతుకగా నిలబడేటువంటి జ్యోతిబా పూలే విగ్రహం పెట్టడం అనేది అందరికీ మంచి శుభపరిణామం అవుతుంది. దీన్ని రాజకీయ కోణంతో చూడకుండా ఖచ్చితంగా ఇక్కడ ప్రజలందరూ హర్షిస్తారు, వారిని గౌరవించినట్టు అవుతుంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే కామారెడ్డి డిక్లరేషన్ పేరు మీద బీసీలను చిత్తశుద్ధి లేని తీర్మానం ఒకటి చేసినాడు. సరే, అది ఏమవుతుంది ఏం పోతుంది పక్కన పెడితే జ్యోతిబా పూలే విగ్రహాన్ని పెట్టైనా ఆ పాపాన్ని కడుక్కోవాల్సిందిగా నేను ఈ సందర్భంగా మీ ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నాను. ధన్యవాదాలు.